హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. తెలంగాణ సెట్ పరీక్షలకు సంబంధించి హాల్ టికెట్స్ అనేవి విడుదల చేయడం జరిగింది. కొద్దిసేపటి క్రితమే వెబ్సైట్లో దీనికి సంబంధించినటువంటి మరి లింక్ అనేది అప్డేట్ చేశారు. సో మీ సెంటర్ ఎక్కడ ఉంది ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకు చెప్తున్నానంటే మరి చాలామందికి చాలా దూరం దూరంగా సెంటర్స్ అనేవి అలాట్ చేయడం జరిగింది. సో మరి మీ సెంటర్ ఎక్కడ పడింది అనేది కూడా కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. మరి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని తప్పకుండా లైక్ చేయండి మిత్రమా, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. రైట్, ఇక మీ యొక్క హాల్ టికెట్ అనేది ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి, తెలంగాణ స్టేట్ ఎలిజిబిలిటీ టెస్ట్ అనేది, సో దీనికి సంబంధించినటువంటి హాల్ టికెట్స్ మీరు ఏ విధంగా ప్రింట్ తీసుకోవాలి అంటే కనుక దీనికి సంబంధించినటువంటి డౌన్లోడ్ లింక్ అనేది మన యొక్క వాట్సాప్ గ్రూప్లో ఇచ్చాను, లేదంటే మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్లో, లేదంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో నేను మెన్షన్ చేస్తాను, మీరు డైరెక్ట్గా అక్కడి నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో మరి డౌన్లోడ్ చేసుకునేటప్పుడు మీ యొక్క అప్లికేషన్ నెంబర్ ఎంటర్ చేయమని చెప్పేసి అడుగుతుంది. ఇది మీరు అప్లికేషన్ చేసినప్పుడు పీడిఎఫ్ ఏదైతే ఉందో అందులో ఉంటుందండి, జాగ్రత్తగా ఎంటర్ చేయండి. అదేవిధంగా రిఫరెన్స్ ఐడి అనేది కూడా ఉంటుందండి, అందులో పేమెంట్ రిఫరెన్స్ ఐడి అని చెప్పేసి ఉంటుంది, అది కూడా ఎంటర్ చేసి మీ యొక్క మొబైల్ నెంబర్, అదేవిధంగా మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసినట్లయితే గెట్ హాల్ టికెట్ డీటెయిల్స్ అని చెప్పేసి ఎంటర్ చేస్తే సో దానిపైన క్లిక్ చేయగానే మీ యొక్క హాల్ టికెట్ అనేది డౌన్లోడ్ కావడం జరుగుతుంది. సో అందులో మనం ఏమేమి డీటెయిల్స్ జాగ్రత్తగా చూసుకోవాలి ఒకసారి మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. సో ఒకసారి హాల్ టికెట్ అనేది డౌన్లోడ్ అయిపోయిన తర్వాత సో ఇందులో మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ అనేది ఇక్కడ ఉంటుంది. సో నేను అది తీసివేయడం జరిగింది, గమనించండి. సో శాంపుల్గా చూపిస్తున్నాను మీకు, ఓకేనా. Name of the candidate, candidate name అనేది మీ పేరు కరెక్ట్గా ఉందా చూసుకోండి. అదేవిధంగా ఫాదర్ నేమ్ కానీ మదర్ నేమ్ కానీ, సో ఆల్రెడీ మనకు గతంలో కూడా ఎడిట్ ఆప్షన్ ఇచ్చారు. సో అన్ని డీటెయిల్స్ అనేవి కూడా మళ్ళొకసారి పర్ఫెక్ట్గా వచ్చాయో లేదా చూసుకోండి. అదేవిధంగా మీ యొక్క సబ్జెక్ట్ అనేది కరెక్ట్గా ఇందులో వచ్చిందా లేదా చూసుకోండి. సబ్జెక్ట్ అనేది very very important. Exam city అనేది ఎక్కడ వేశారు, సో మీరు ఎక్కడ పెట్టుకున్నారు, ఎక్కడ వేశారు అనేది చూసుకోండి. అదేవిధంగా అడ్రస్ ఆఫ్ వెన్యూ అంటే మీరు ఎగ్జామ్ రాయాల్సినటువంటి ఎగ్జామ్ సెంటర్ డీటెయిల్స్ అనేవి జాగ్రత్తగా చూసుకోండి. ఇక్కడ మనకు సెంటర్ కోడ్ అనేది కూడా ఉంటుంది. అదేవిధంగా మరి ఆ యొక్క ఎగ్జామ్ సెంటర్కి సంబంధించి మీకు ఏమైనా డీటెయిల్స్ అనేవి తెలుసా, గతంలో అక్కడ మీరేమైనా ఎగ్జామ్స్ రాశారా లేదా, మీకు ఏమైనా ఆ సెంటర్ గురించి ఏమైనా ఐడియా ఉందా లేదా అనేది జాగ్రత్తగా మీరు ఒకసారి చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. మన యొక్క వాట్సాప్ గ్రూప్లో కూడా మీకు మెసేజ్ అనేది అలౌ చేస్తాను, అక్కడ కూడా మీరు అడగవచ్చు. సో ఎవరైనా మీ సెంటర్లో పడినటువంటి వాళ్ళు ఉంటే కనుక జాగ్రత్తగా వారితో పాటు వెళ్ళేటటువంటి ప్రయత్నం చేయండి. మీ యొక్క ఎగ్జామ్ డేట్ ఎప్పుడు అనేది ఇక్కడ చూసుకోండి. అదేవిధంగా టైమింగ్స్, ఎందుకంటే మనకు సెట్ ఎగ్జామ్స్ అనేవి సో రెండు షిఫ్టులలో చేస్తున్నారు, shift one and shift two. కాబట్టి మార్నింగ్ సెషన్లో కనుక ఉంటే కనుక సో రిపోర్టింగ్ టైం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. గేట్ అనేది మనకు ఎయిట్ థర్టీ ఏఎంకే గేట్ అనేది క్లోజ్ చేస్తారు కాబట్టి సో ఒకవేళ సెంటర్ కనుక మీకు దూరంలో ఉంటే కనుక మార్నింగ్ సెషన్లో మరి ఐదు ఆరు గంటలకే ఇంటి నుంచి బయలుదేరేటటువంటి ప్రయత్నం చేయండి. ఎట్టి పరిస్థితుల్లో మీరు ఒక వన్ అవర్ ముందే అక్కడ సెవెన్ థర్టీ లేదంటే ఎయిట్ లోపే మార్నింగ్ సెషన్ ఉన్నటువంటి వాళ్ళు అక్కడికి చేరుకునే విధంగా రీచ్ అవ్వండి. ఓకేనా? ఎందుకు చెప్తున్నానంటే కొద్దిగా ఆలస్యమైనా కానీ మనకు లోపలికి ఎలో చెయ్యరు, దానివల్ల మీరు ఎగ్జామ్ అనేది మిస్ అవుతారు. ఓకే, అంత బాగానే ఉంది. ఈ యొక్క సెట్ ఎగ్జామ్కి సంబంధించి నో ప్రాబ్లం. ఓకేనా? ఇక UGC నెట్ అనేది చాలామంది అప్లై చేయడం జరిగింది. UGC నెట్ ఎగ్జామ్స్కి సంబంధించి ఇక్కడ ఒకసారి మనం మాట్లాడాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఎందువల్ల అంటే కనుక ఈ యొక్క UGC నెట్ EXAMS మనకు డిసెంబర్ థర్టీ ఫస్ట్ నుంచి జనవరి జనవరి సెవెంత్ వరకు జరగబోతున్నాయి. సో దీనివల్ల మరి టెట్ ఎగ్జామ్స్ అనేవి మనకు జనవరి మూడు నుంచి ఇరవయో తారీఖు వరకు జరుగుతున్నాయి. కాబట్టి ఈ మూడు నాలుగు ఐదు ఆరు ఏడు తేదీలలో మరి టెట్ ఎగ్జామ్స్ మరియు కొంతమందికి UGC నెట్ ఎగ్జామ్స్ కూడా ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క అభ్యర్థులు మరి చాలా ఇబ్బంది పడుతున్నారు. మార్నింగ్ నుంచి మెసేజ్ చేస్తున్నారు వాళ్ళు, సార్ ఏమైనా పోస్ట్ పోన్ అవుతాయంటే లేదండి, ఎందుకంటే మనకు UGC నెట్ అనేది మనకు సెంట్రల్ లెవెల్లో జరుగుతుంది కాబట్టి సో అవి మాత్రం పోస్ట్ పోన్ కావడానికి అసలే అవకాశం లేదు. అదేవిధంగా టెట్ ఎగ్జామ్స్కి సంబంధించి కూడా ఆల్రెడీ మనకు షెడ్యూల్ అనేది విడుదల చేశారు కాబట్టి ఇవి కూడా పోస్ట్ పోన్ అనేవి కావు. కాకపోతే కనుక మీరు అట్లా సేమ్ ఎగ్జామ్స్ డేట్స్ అనేవి క్లాష్ అయినప్పుడు సో ఏదో ఒక ఎగ్జామ్ అనేది రాయడానికి ప్రయత్నించండి, ఒకటి వదులుకొని ఒకటి రాయాల్సినటువంటి పరిస్థితి. టెట్లో కనుక మీకు మరి మంచి మార్కులు వన్ ఫిఫ్టీన్ ఎబోవ్ కనుక అట్లా హండ్రెడ్ ఎబోవ్ వన్ ఫిఫ్టీన్ అలాంటి మార్క్స్ ఉంటే కనుక సో మరి UGC నెట్ ఖచ్చితంగా మంచిగా ప్రిపేర్ అయ్యారు అని మీకు అనిపిస్తే కనుక UGC నెట్ ఎగ్జామ్స్ రాయండి, లేదంటే కనుక మళ్ళీ టెట్ రాసేటటువంటి ప్రయత్నం చేయండి మిత్రమా. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలో. సో దీనికి సంబంధించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కింద కామెంట్ రూపంలో అడగండి. Thank you very much.